చూడండి, నా చిట్టి తల్లి బర్త్డే వచ్చేసింది. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇదే తన ఫస్ట్ బర్త్డే. దానికి ఎయిట్ ఇయర్స్ వచ్చినాయి. ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ ఫాదర్ లేకుండానే బర్త్డే చేసుకుంది. ఫైనల్లీ వాళ్ళ డాడీ వచ్చేసారు. ఫుల్ ఖుషి అయిపోయింది. తన బర్త్డే అయితే చాలా సంతోషంగా జరుపుకుంది. ఇదంతా అయితే నైట్ ట్వెల్వ్కి అనమాట. వాళ్ళ బాబాయ్ వాళ్ళ డాడీ ఇద్దరు కేక్ అయితే తెచ్చారు. నానా తంటాలు పడి ట్వెల్వ్కి లేపాము. కేక్ అంతా సెట్ చేసేసారు. మంచి నిద్రమత్తు కదా, లెగవలేక లేచింది. కానీ లేసాక చాలా హ్యాపీ ఫీల్ అయింది. క్యాండిల్ ఎలా పెట్టి వెలిగియాలో కూడా తనే చెప్పింది. నిద్రమత్తులో వాళ్ళ నాన్నకి వాళ్ళ బాబాయ్కి అర్థం కాలేదు, పాపే సరిగ్గా పెట్టింది. యాక్చువల్లీ ఏంటంటే ఆ రోజు బాగాలేదన్నమాట మా మరిది గారికి. అయినా కానీ కూతురు కోసం లేచారు. సెవెన్ ఇయర్స్ అయిపోయి ఎయిట్లోకి అడుగు పెట్టింది. అందరూ బ్లెస్ చేయండి మా పాపని. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. వాళ్ళ డాడీ వచ్చారు కదా, నా బర్త్డే నా బర్త్డే అని స్కూల్లో చెప్పుకోవడం, ఇంటి దగ్గర చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫైనల్లీ తనకు నచ్చినట్టే చేసామని మేమైతే అనుకుంటున్నాము. పాప కూడా చాలా సంతోషంగానే ఉంది, సాటిస్ఫై అయింది. చూడండి, చాలా నిద్రమత్తు, మంచి నిద్రలో లేపాను. ట్వెల్వ్ ఓ క్లాక్ అంటే ఎప్పుడు నేను విష్ చేసేదాన్ని, కరెక్ట్ టైం పెట్టుకునేదాన్ని ట్వెల్వ్కి. వాళ్ళ డాడీ వచ్చాక చిన్న చేంజ్, కేక్ కట్ అయితే చేసింది ట్వెల్వ్కి. చూడండి, celebrate twelve o'clock birthday celebrate. వాళ్ళ చిన్నమ్మ, వాళ్ళ బాబాయ్. ఇంకో స్పెషల్ ఏంటంటే పాపతో పాటు ఆ రోజే నాది కూడా బర్త్డే అనమాట. చిన్న ఇష్యూ ఉంది, దానికి లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబు మా మా గోలకి బాబు కూడా వేసేసాడు.
చూడండి, అంటే వీడియో నేనే తీస్తున్నాను. వీడియో తీస్తుంది నేనే, నాది కూడా బర్త్డే కాబట్టి నాకే పెట్టింది ఫస్ట్ కేక్. కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. వాళ్ళ చిన్నమ్మ నేను తీస్తానని వచ్చింది వీడియో. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, వన్ థర్టీ వరకు అయిపోయింది. ఇంకా పాపనైతే పడుకోబెట్టేశాను. మార్నింగ్ అయితే పాపని ఇలా రెడీ చేశాను. చూడండి మా బుట్ట బొమ్మ. ఎయిట్ ఇయర్స్ వచ్చినాయి అంటే అప్పుడే నమ్మలేకపోతున్నాను. మా పాప ఎలా ఉందో కామెంట్ చేయండి. వర్షిణి పేరు, హేమ వర్షిణి. వాళ్ళ డాడీ తెచ్చిన డ్రెస్ ఇది. చాలా బాగా నచ్చింది పాపకి. మేము స్కూల్కి వెళ్ళేసి టీచర్స్కి, ప్రిన్సిపల్కి, వాళ్ళ క్లాస్మేట్స్కి అందరికీ చాక్లెట్స్ అండ్ కేక్ ఇచ్చింది. ఫైనలీ లుక్ ఎలా ఉందో చూడండి. డ్రెస్ అయితే చాలా బాగా సెట్ అయింది పాపకి. పిల్లలకి ఏముంది, కొత్త బట్టలు అంటే పండగ కదా. అలాగే తను కూడా చాలా ఫుల్ ఖుషి అయిపోయింది. ఇదంతా మార్నింగ్ తంతు. స్కూల్కి కూడా చాలా లేట్గా వెళ్ళింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది లేట్. బర్త్డే అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. నైట్ సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటంటే ఇక్కడైతే ఫుల్ క్లారిటీగా రాలేదు camera, so sorry friends, but watch చేయండి. తనకు చాలా సంతోషంగా ఉంది, మోస్ట్లీ వాళ్ళ డాడీ ఉండటం వల్ల.
Mom and daughter birthday. Night భోజనాలు కూడా పెట్టుకున్నాము. అస్సలు వీడియో తీయలేదు ఆ రోజు, వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. మాకు మొత్తం అయిపోయేసరికి లెవెన్ అలా అయింది ఫ్రెండ్స్. వాళ్ళ బాబాయ్, వాళ్ళ డాడీ, బ్యాక్ సైడ్ నేనే. వీళ్ళందరూ మా రిలేటివ్స్. వస్తున్నాను చూడండి, నేనే అది. ఈ డ్రెస్ అయితే మా సిస్టర్ గిఫ్ట్గా ప్రజెంట్ చేసింది. ఆ షార్ట్ కూడా పెట్టాను నేను, డ్రెస్ షార్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. సిస్టర్స్తో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మేట్స్తో అందరితో చాలా హ్యాపీగా వర్షిణి బర్త్డే అయితే సెలబ్రేట్ అయింది. వాళ్ళ బాబాయ్, అది నేనే, బ్యాక్ సైడ్ నేనే. ఇది ప్రియా, ఈమె ప్రియా పెద్దమ్మ చీర అయితే పెట్టింది నాకు. ఫ్రెండ్స్ వీళ్ళు, వర్షిణి ఫ్రెండ్స్. వాళ్ళ అత్త, వర్షిణి వాళ్ళ మేనత్త.
Baby girl, Bobby girl. నా చిట్టి తల్లి బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ అయిపోయింది. నా డెలివరీ టైంలో ఏంటంటే నవంబర్ థర్టీ అలా ఇచ్చారు డేట్, డెలివరీ డేట్ టైమ్. నేనేం చేశానంటే నా బర్త్డే ట్వంటీ సెవెన్ అయితే ఉంది. అప్పటికి టెన్త్ మంత్ వచ్చి నాకు ఫోర్ డేస్ త్రీ డేస్ అలా అయిపోయింది. అందుకని నేనైతే మేడంని రిక్వెస్ట్ చేశాను, నాకు ట్వంటీ సెవెన్ కావాలి డెలివరీ అని. ఆమె కూడా ఒప్పుకుంది. సో అలా వర్షిణి అయితే ట్వంటీ సెవెన్ పుట్టేసింది. So mom and daughter birthday ఒకే రోజు అయిపోయింది. I'm happy. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే నా చిట్టి తల్లిని బ్లెస్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మోస్ట్లీ మోస్ట్లీ ఇంపార్టెంట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నీకోసం వేచి ఉందే నా ప్రాణం, నా బుజ్జి తల్లి. కన్నులలో గిలిలో.